బంగారం నా కోసం ఏం వండుతుంది? మటన్ కర్రీ స్మెల్ అదిరిపోయిందిగా. ఇంత అందమైన మాకు ఇంత డల్గా ఉండకూడదు కదా. నిన్ను అసలు ఇలా చూడలేకపోతున్నా. చెప్పు బంగారం, ఏమైంది?
సన్నీ, మనం టూ ఇయర్స్ నుంచి లివింగ్ రిలేషన్షిప్లో ఉంటున్నాం
కదా. వినటానికి ఎంత బాగుందో. అయితే అర్జెంట్గా మన ఫోర్త్ యానివర్సరీని గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకుందాం. చెప్పు బంగారం, ఎక్కడికి వెళ్దాం?
ఆహా, మరి నీ వైఫ్ గీతకి ఏమని చెప్పి కన్విన్స్ చేస్తావు?
సుమా, ఎప్పుడెందుకు తన గురించి టాపిక్ రేస్ చేస్తావు?
సన్నీ, నువ్వు పెళ్ళైన వాడివి, తన్ని ఎలా ఇగ్నోర్ చేయగలవు? రెండేళ్ల నుంచి తనకి విడాకులు ఇస్తానంటున్నావు, ఇంతవరకు ఇవ్వలేదు. తనకి విడాకులు ఇవ్వకుండా తన్ని ఎలా ఇగ్నోర్ చేయమంటావు? అసలు తనకి ఎప్పుడు విడాకులు ఇస్తావు, లేదా నాతో ఆడుకుంటున్నావా?
ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు సుమా? సరే, ప్రామిస్ చేసి చెప్తున్నా, కరెక్ట్ టైం చూసి తనకి చెప్పేస్తాను, ఓకేనా?
ఇలా టూ ఇయర్స్ నుంచి చెప్తూనే ఉన్నావు సన్నీ. ఛా
ఏ సుమా, సుమా,
ఛా.
అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? దాంతో రూమ్ షేర్ చేసుకోవడం, బెడ్ షేర్ చేసుకోవడం నాకు ఇష్టం అనుకున్నావా? రోజు నరకం చూస్తున్నాను. అసలు ఇంటికి వెళ్ళగానే నిన్ను ఎంతగా మిస్ అవుతున్నాను తెలుసా నేను? నాకు నీతో లైఫ్ షేర్ చేసుకుందాం ఉండదా చెప్పు? బట్ ఒకటే, అమ్మకి హెల్త్ బాగాలేదు. ఈ టైంలో ఇది వింటే స్ట్రెస్ ఫీల్ అవుదా చెప్పు? తన హెల్త్ కొంచెం రికవర్ అవని చెప్పేస్తాను. ఒట్టేస్తున్నాను సుమా, మొత్తం చెప్పేస్తాను, ట్రస్ట్ మీ.
నాకు ఇది అసలు నచ్చడం లేదు. ఇదేదో ఎఫైర్లా, అక్రమ సంబంధంలా ఉంది మన ఇద్దరిది.
నువ్వు ఒక్కదానే ఉన్నావా? మనం ఉన్నాం, ప్రామిస్. నా మీద నమ్మకం లేదా? నా ప్రేమ మీద నమ్మకం లేదా? నిజం చెప్తున్నాను సుమా, ఈ అఫేర్ రిలేషన్షిప్ని ఫేర్ రిలేషన్షిప్ చేస్తాను, ట్రస్ట్ మీ.
అసలు ఇంత గుడ్డిగా ఎలా నమ్ముతున్నావు సుమా సన్నీని? రెండేళ్ల నుంచి వేస్ట్ చేసుకుంటున్నావు నీ లైఫ్ని. నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కూతురువి సుమా. తనకు చెప్పుకోలేనివన్నీ నాతో చెప్పుకుంటావు. అలాగే నేను నీకు కావాల్సినట్లు యూస్ఫుల్గా అడ్వైజులు ఇస్తాను, నువ్వు ఫాలో అయ్యావు కూడా. కానీ ఒక్క విషయంలో ఎందుకు నా మాట వింటలేదు?
తను నన్ను లవ్ చేస్తున్నాడు అంకుల్.
ఇంత తెలివైన దానివి ఈ ఒక్క విషయంలో ఎందుకు టీనేజర్ లాగా మాట్లాడుతున్నావు? లవ్ ఒక్కటే కాదు సుమా, రిలేషన్ కూడా ఇంపార్టెంట్. లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నాడు వాడు. వైఫ్ని చీట్ చేస్తున్న వాడిని నువ్వు నమ్ముతున్నావు. నీకు అర్థమవుతుంది అసలుకి?
అంకుల్, మీకు చాలాసార్లు చెప్పాను, మూడేళ్ల ముందే తనకి ఫోర్స్ చేసి మరీ పెళ్లి చేశారని. ఆ పెళ్లి తనకిష్టం లేదు.
పెళ్ళైన వాడు ఇంకొక అమ్మాయితో ఎఫైర్ పెట్టుకోవడానికి వాడే మొట్టమొదటి మాట సుమా ఇది.
అంకుల్ ప్లీజ్, నేను తనని లవ్ చేస్తున్నాను, దయచేసి ఇలా మాట్లాడకండి.
సుమా,
ఈరోజు ఏ రెస్టారెంట్కి వెళ్దాం? ఆ, తెలుగు మీడియం. ఎస్, త్వరగా రారా సన్నీ, you will celebrate. త్వరగా రారా బా, త్వరగా రా.
సుమా ప్లీజ్, నేను చెప్పేది విను.
What is second anniversary, ఎంత బాగా సెలబ్రేట్ చేసుకున్నాం కదా.
అంటే ఏంటి, నేను కావాలని చేశానా? అమ్మ సడన్గా పడిపోయింది, హాస్పిటల్ తీసుకెళ్ళాం, చెస్ట్ పెయిన్.
ఆ విషయం నాకెలా తెలుస్తుంది సన్నీ? ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు నువ్వు. అట్లీస్ట్ మెసేజ్ అయినా పెట్టాలి కదా.
ఐసీయూలో ఫోన్ అలౌ చేయరు సుమా.
ఐసీయూఆ? అంత సీరియసా? ఎలా ఉంది ఇప్పుడు?
మార్నింగ్ నార్మల్ అయింది, వార్డుకి షిఫ్ట్ చేశారు. నీకు నమ్మకం లేకపోతే hospital address and ward number ఇస్తా, వెళ్ళి చెక్ చేసుకో.
Sorry Sunny, sorry. చ అది కాదు అంకుల్, అసలు వాళ్ళ వైఫ్ది కదా రెస్పాన్సిబిలిటీ. వాళ్ళ అత్తయ్య గారిని ఎంత బాగా చూసుకోవాలి. నేను ఇలా వాగుతుంటే మీరేం రెస్పాండ్ అవరా?
నువ్వు నా మాట విన్నప్పుడు నన్నేం చెప్పమంటావు?
అయితే నాకేం చెప్పరన్నమాట.
సుమా, నువ్వు తన వైఫ్ రెస్పాన్సిబిలిటీ గురించి మాట్లాడుతున్నావు, మరి సన్నీ రెస్పాన్సిబిలిటీ ఏంటి? తన వైఫ్ను బాగా చూసుకోవాలి కదా. మరి నీ రెస్పాన్సిబిలిటీ గురించి ఏంటి? అర్థమవుతుందా? తన లైఫ్లో నువ్వు వేరే ఆడదానివని. మళ్ళీ చెప్తున్నా, వాడు మీ ఇద్దరి జీవితాలతో ఆడుకుంటున్నాడు.
ఇప్పుడు ఏం చేయమంటున్నారు అంకుల్? వాళ్ళిద్దరినీ ఫాలో చేయాలా? సన్నీనా? వాళ్ళ వైఫ్ని ఫేస్ చేయాలా?
తప్పేంటి? ఇదే వాళ్ళ ఇల్లు. ఇప్పుడు వాళ్ళ ఆవిడతో వాడు బయటికి వెళ్తాడు. ఒక్కసారి వాళ్ళిద్దరిని చూడు, నీకే అర్థమవుతుంది. ఎందుకంటే నేను చాలాసార్లు చూసా. చూడు
బంగారం చిన్నగా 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 క్యూట్. దాంతో రూమ్ షేర్ చేసుకోవడం, బెడ్ షేర్ చేసుకోవడం నాకు ఇష్టం అనుకున్నావా? రోజు నరకం చూస్తున్నాను. నువ్వే చెప్పు బంగారం, సినిమాకి వెళ్దామా, రెస్టారెంట్కి వెళ్దామా, ఏదైనా నీ ఇష్టం.
చూడు, అర్థమవుతుందా? దొరికాడు ఎదవా.
You cheat!
ఇప్పుడేంటి, నువ్వు వాళ్ళ వైఫ్ దగ్గర కన్ఫ్రంట్ అవుదాం అనుకుంటున్నావా?
అవును అంకుల్.
మరి ప్రూఫ్? నువ్వు అతనితో క్లోజ్గా ఉన్న ప్రూఫ్ నీ దగ్గర ఒక్కటైనా ఉందా?
ఎస్,
అది మొత్తానికి వీడియో తీసావు, దొరికాడు ఎదవా. అవును, వాళ్ళ వైఫ్ నెంబర్ని.
నిన్న రాత్రి సన్నీ నిద్రపోయినప్పుడు ఫోన్ తీసి నంబర్ నోట్ చేసుకున్నా.
Very good.
కానీ అంకుల్, ఇది ఎందుకో తప్పనిపిస్తుంది.
అబ్బా నువ్వు ఉండవమ్మా. అది వాళ్ళ వైఫ్కి పంపించేసే వీడియో చూద్దాం ఏమంటుందో. ఏమంటది?
వాళ్ళ వైఫ్ ఇంటికి వస్తానంటుంది, లొకేషన్ పెట్టమంటుంది.
ఇదేనా? ఇంక నేను చూడాల్సింది ఏమైనా ఉందా?
అదేంటి గీత గారు, మీకు అర్థమవుతుందా ఆ వీడియోలో ఏం కనిపిస్తుందో?
నువ్వే ఫస్ట్ అనుకుంటున్నావా? శ్వేత, సంజన. నీ పేరేంటి?
సుమా.
నువ్వు థర్డ్ పర్సన్వి. మా ఫ్యామిలీస్లో డివోర్స్ అంత తేలిగ్గా తీసుకోరండి, అందుకే వాడిని భరిస్తున్నా. కానీ ముందు ఇద్దరు చేయని ధైర్యం సుమా చేసింది. ఈ వీడియో నాకే పంపి ఒక విధంగా నాకు కన్ఫరెంట్ చేశావు. ఒక రకంగా నువ్వు నాకు ఇన్స్పిరేషన్ అయ్యావు. అవును, ఎన్నింటికి వస్తానా నీ దగ్గరికి?
సుమా, ఆ? ఆ?